Guys, welcome back to Yuvatha Rajyam YouTube channel. మీరు చూస్తున్నారు కదా పిగ్ ఫామ్, పందుల ఫామ్ ఇది. ఇప్పుడు ఉన్న యువత చాలామంది ప్రతి ఒక్కరూ ఫామ్స్ పైన చాలా ఫోకస్ పెడుతున్నారు. మీరు చూసుకున్నట్టయితే పందుల ఫాము, దీంట్లో సుమారు వంద నుంచి నూట యాభై పందులు ఇప్పుడైతే పెంపకం జరుగుతుంది. దీని యజమాని అయితే మన దగ్గర లేరు, కానీ వా ఆయన కొన్ని వివరాలు చెప్పడం బట్టి ఈ ఫామ్ని వీడియో తీసి యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. ఇంతకుముందే ఒక వీడియో అప్లోడ్ చేసాము, కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఒక మా జీవాలైతే కొన్ని జంతువులనైతే ఒక కొన్ని పందులనైతే పట్టుకొచ్చామని జరిగింది. కానీ మళ్ళీ ఇప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడండి, ఎక్కడ మీరు స్కిప్ చేయడం కానీ అట్లాంటి చేయొద్దండి, ఎందుకంటే ప్రతి ఒక్క విషయం మనకి ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా కొంచెం ఆసక్తికరంగా ఉంటుంది. చూసుకున్నట్టయితే పందులు చాలా బలంగా, ఒక్కొక్క పంది కింటం యాభై కేజీలు, రెండు కింటాలు, రెండు కింటాలకు పై మాటే ఉన్నాయి దీంట్లో బరువులు వచ్చేసి. అండ్ అలాగే ఈ పందులను చూసుకుంటే చాలా ఆరోగ్యంగా ఫ్రెష్గానే ఉన్నాయి. దీంట్లో మార్కెటింగ్ ఎలా అంటే దీంట్లో మీటు గోవా, మహారాష్ట్ర, బీహార్ ఇలా ప్రదేశాలకు, టూరిజం ప్రదేశాలకు వెళ్తుంది. మన ఏపీ తెలంగాణలో దీంట్లో మాంసం తినడం చాలా తక్కువ, చాలామంది తక్కువ తక్కువ మాంసం తింటారు. అందుకే దీనికి మన ఏపీ తెలంగాణలో కొంచెం డిమాండ్ తక్కువ, అందుకే అక్కడ తింటారు, వేరే స్టేట్లో తింటారు కాబట్టి ఇక్కడ నుంచి మార్కెటింగ్ అవుతాయి అన్నమాట పందులు వచ్చేసి. కాబట్టి ఇక్కడికే మన ఇది ఫామ్ దగ్గరికే చూడండి మా ఫామ్ ఎంత ప్రశాంతంగా ఉందో. ఇట్లా కొండల మధ్య పొలాల మధ్యలో అయితే పెట్టుకున్నాం. మా పొలాలు కూడా ఇక్కడే. మా బ్రదర్, ఇతను మా బాబాయ్ అవుతాడు. ఇతను ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేసి మనం ఫుల్ డీటెయిల్స్ కలుపుకుందాం. బట్ కాబట్టి అయితే ఇప్పుడు మనం చూసేద్దాం ఫామ్ ఎంత సైజులో ఉంది, ఎన్ని పందులు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, అసలు దాంట్లోకి వాటర్ ఫెసిలిటీస్ ఏంటి, దాని ఫుడ్ ఫెసిలి ఫుడ్ ఫెసిలిటీస్ ఏంటి మనం తెలుసుకుందాం. చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, ఒక్క నిమిషం మీకు అంతా చూపిస్తాను. చూడండి, ఒక షెడ్ అయితే షెడ్ నిర్మాణానికి అయితే సుమారు ఆయన ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల లోపు అయిందన్నారు ఒక షెడ్ నిర్మాణానికి. చూసి చూడండి, వాటర్ అయితే డెఫినెట్గా ఖచ్చితంగా వాటర్ ఫెసిలిటీస్ ఉండాలంటే మనమైతే ఒక బోర్ బోర్ వెల్ అయితే వేయించుకోవాలి. వాటర్ ఫెసిలిటీస్ ఉండాలి, ఎందుకంటే ఇది మల విసర్జన కానీ అండ్ టాయిలెట్ కానీ ఏది చేసినా మనం ప్రతిరోజు కుళాయి పెట్టి దాన్ని క్లీన్ చేయాల్సి వస్తుంది. ప్రతిరోజు క్లీన్ చేయాలి. ఫుడ్ ఫుడ్ వేయాలి. ఫుడ్ వేసిన తర్వాత పైపుల్లో వాటర్ పెట్టి క్లీన్ చేయాలి. ప్రాసెస్ బాగా బాగా చాలానే ఉంటుంది. ఈ కొంచెం స్మెల్ కూడా ఉంటుంది, స్మెల్ తట్టుకోవాలి. మనం ఒక వర్క్ చేసిన తర్వాత చాలా సమస్యలు వస్తుంటాయి, దీంట్లో కూడా సమస్యలు ఉంటాయి, చాలా ఉంటాయి ప్రాసెస్. కానీ మనం తట్టుకొని లేకపోతే ఒక వర్కర్ పెట్టుకొని ఈ ఫామ్ అయితే ముందుకు నడిపించవచ్చు. ఇక్కడ మనం పందులను చూసుకుంటే ఇవి గున్న పందులు, ఇవి అమ్మకానికి ఇవి తీసుకుంటారు. దీంట్లో మీట్ వచ్చేసి చాలా కొంచెం టేస్టీగా ఉంటుందని ఎక్కువగా తినడానికి ఇవే ఇష్టపడతారు అన్నమాట జనాలు. ఇప్పుడు ఎవరైనా టూరిజం తినేవాళ్ళు, దీన్ని మీట్ తినేవాళ్ళు చాలామంది ఏపీ మన తెలంగాణలో అయితే చాలా తక్కువ, దీన్ని మీట్ తినేవాళ్ళు చాలా తక్కువ మంది.
చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, దీని సైజ్ వచ్చేసి సుమారు రెండు క్వింటాలు అనుకుంటా నేను, ఆయన అయితే చెప్పారు. దీంట్లో ఐదు సుమారు ఐదు హైబ్రిడ్ పందులు అయితే ఉన్నాయి, చాలా లావువి. రెండు క్వింటాలు రెండు క్వింటాలకు పైమాట అన్నారు. ఈ పంది వచ్చేసి మనకు రెండు క్వింటాలకు పైమాట అనిపిస్తుంది. చూడండి, అన్నిటికన్నా లావు ఉంది ఈ పంది అయితే. అలాగే చూసుకుంటే అక్కడ ఒకటి చూడండి, చూస్తున్నారు కదా, ఇవి రెండు ఒకటి మేల్ అండ్ ఫీమేల్ అనుకుంటా. ఇవి ఇంతలా కా అవ్వడానికి కారణం ఏంటంటే దీంట్లోని అమ్మరనమాట, ఇప్పుడే అమ్మరు. ఎందుకంటే ఇవి ఇక్కడ ఉన్న పందుల్ని డబల్ డబల్ చేసే బాధ్యత ఈ పందులదే. దీంట్లో నమ్మితే ఇంకేముంటుంది చెప్పండి, వాళ్ళకి బిజినెస్ జరగదు. ఇంకా ఇవి ఇవి కొన్ని ఇలా ఉంటాయన్నమాట. ఇంకో విషయం ఏంటంటే మనం పందులు ఫామ్లో పందులు ఒకనే కాకుండా చాలా కోళ్ళను కూడా పెంచవచ్చు. నేను చూసుకుంటే నా నేను అడిగితే కోళ్ళని ఒక పది కోళ్ళు ఏమో తెచ్చాడు. ఇప్పుడు సుమారు వంద నూట యాభై కోళ్ళ దాకా అయ్యాయి. చూడండి, మనము పందుల ఫామ్ రెడీ చేసుకుంటే మాత్రం పందులే కాదు, మన కోళ్ళను కూడా కోళ్ళను కూడా పెంచుకోవచ్చు. కోళ్ళు చూ కోళ్ళు కూడా నాటుకోళ్ళు. ఇప్పుడు నాటుకోడి కూరకైనా నాటుకోడి పులుసుకైనా చాలా డిమాండ్ ఉంది కదండి. కాబట్టి చూడండి చూడండి చుట్టూ కంచేశారు, మనకి ఎలాంటి ఇబ్బంది రాకుండా. అలాగే మీరు చూసుకుంటే అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇంకో విషయం, ఇప్పుడు ఆ సీసీ కెమెరా ఎలా అంటే ఇప్పుడు మనం మనకు తెలియని వ్యక్తి ఎవరైనా ఈ ఫామ్లోకి అడుగు పెడితే మాత్రం సీసీ కెమెరాలు అడవడం జరుగుతుంది. వాటంతటికి అవే అడ అరుస్తూ అరుస్తుంటాయి అనమాట, కుయ్ కుయ్ అని అవి ఒక శబ్దం చేస్తాయి. మీరు చూసుకున్నట్లయితే అక్కడ ఒక పంది, ఇక్కడ ఒక పంది, అక్కడ దాంట్లో ఒక పంది వండుకుంది. సుమారు ఇవి ఒక కింటం పై మాటే నూట యాభై కేజీలు అలా వస్తాయి అనమాట. ఇప్పుడు మనం ఫామ్ పెట్టాలంటే చాలా ప్రశాంతంగా ఉండాలండి. చుట్టుపక్కల ప్రకృతి అయినా సరే, నీళ్ళైనా సరే. ఇక్కడ మనకి ఫామ్ రైతు చూసుకుంటే నీళ్ళ అనేది ఆపాడనమాట. ఒక వాళ్ళకి ఎండాకాలం చాలా ప్రశాంతంగా ఉండాలి కాబట్టి, ఎండాకాలం చాలా ప్రశాంతంగా ఉండాలి కాబట్టి ఫామ్లో నీళ్ళు స్విమ్మింగ్ పూల్లా ఆపాడు. స్విమ్మింగ్ పూల్ లాగా ఆపితే అవి దాంట్లోకి వచ్చి వాటర్లోకి పడుకుంటే అవి చాలా ప్రశాంతంగా ఆరోగ్యంగా తిన్న తిండి అరగ అరగడానికి చాలా సులువుగా ఉంటుందని ఇలా నీళ్ళు అయితే వదిలాడు రైతు. అక్కడ చూసుకున్నట్టయితే ఈ ప్రకృతి కూడా చాలా బాగుంది. కంచె నాటుకున్నాడు. ఇలా జీవితంలో గ్రో అప్ అవుతారు, గ్రో అప్ అవుకున్న వాళ్ళకి ఇలా ఇది ఒక పిగ్ ఫామ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని బట్టి రెస్పాన్స్ బట్టి మీరు కింద ఏమైనా కామెంట్స్ డౌట్స్ అడగాలనుకుంటే అడగండి. ఖచ్చితంగా ఇతన్ని ఈ రైతుని మనం పందుల ఫామ్ ఓనర్ని ఇంటర్వ్యూ చేసి ప్రతి ఒక్క విషయం తెలుసుకుందాం. అలాగే నేను ఇంత పార్ట్ వన్ తీసాం. ఆ పార్ట్ వన్ గురించి కొంతమంది ఏమని అడిగారంటే లైసెన్స్ కావాలా లేదా అని అడిగారు. మనం తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ తెచ్చుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఏ దానికైనా మనకి ఫైర్ యాక్సిడెంట్ కానీ సంథింగ్ ఏదైనా జరిగినా కూడా మనకి ఇన్సూరెన్స్ అనేది అలా ఉంటుంది అనమాట.
చూశారు కదా ఫ్రెండ్స్, మన పిగ్ ఫామ్ అయితే చూశారు కదా. సుమారు నూ వంద నుంచి నూట యాభై పందులు అయితే ఈ ఫామ్లో కొనసాగుతున్నాయి. ఒక ఐదు ఐదు హైబ్రిడ్ పందులు సుమారు కింటం కింటం యాభై కేజీలు, రెండు కింటాల దాకా ఈ ఐదు ఐదు పందులు అయితే ఉన్నాయి. చాలా చాలా బలంగా ఉన్నాయి. అవి ఇవి లోపల దిగితే చాలా ప్రమాదం అన్నారు. అందుకే నేను ఇక్కడ చూడండి, ఇక్కడ నిలబడి ఇక్కడ నిలబడి నేను వీడియో షూట్ చేస్తున్నాను. లోపల దిగితే చాలా ప్రమాదం అన్నారు. అలాగే పిగ్ ఫామ్ స్టార్ట్ చేస్తే పిగ్ ఫామ్ ఒకటే కాదు, దాని పక్కన ఏదైనా ఒక మంచి షెడ్ వేసుకొని కోళ్ళ ఫామ్ కూడా ఒక మంచి అయితే ఒక మనిషి ఖచ్చితంగా డెఫినెట్గా ఇక్కడే ఉండాలి. కాబట్టి ఎలాగో మనం ఉంటున్నాం కాబట్టి పందులతో సహా ఒక కోళ్ళను పెంచుకుంటే కూడా చాలా బాగుంటుంది. కోళ్ళకు కూడా మంచి డిమాండ్ ఉంది కాబట్టి టూ టూ బిజినెసెస్ మనకు రన్ అవుతాయి. చూస్తున్నారు కదా మన ఛానల్లో. నెక్స్ట్ వచ్చేసి ఆయనని డెఫినెట్గా ఇంటర్వ్యూ చేద్దాం. ఇంటర్వ్యూ చేసి దీనికి ఎంత ఖర్చు ఉంది, ఎంత పెట్టుబడి అయింది, మార్కెటింగ్ ఎలా, ట్రాన్స్పోర్ట్ ఎలా, దీనికి వ్యాధులు వస్తే ఎలా, ఇలా కో చాలా మనకు ప్రశ్నలు అయితే ఉన్నాయి కదా. ఆ ప్రశ్నలన్నీ ఆ రైతుని బిగ్ ఓనర్ని అయితే అడిగి తెలుసుకుందాం. చూడండి, ఐదు నుంచి ఎనిమిది లక్షల దాకా ఈ ఫామ్ పెట్టుకోవడానికి అయితే మనకి రెడీ అవుతుందని నాకైతే చెప్పారు మా బాబాయ్ గారు. ఓకే, ఆయన అడిగి ఇంటర్వ్యూ తెలుసుకుందాం మనము. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన యువత రాజ్యం యూట్యూబ్ ఛానల్లో ప్రతి యువతకు ప్రతి ఒక్క వీడియో ఉపయోగపడే వీడియోనే వస్తుంది. ఇది నా బాత్రూము, ఇది నా లెట్రూమ్ అని ఇట్లా పిచ్చి పిచ్చి ల్యాగ్ ల్యాగ్ మ్యాటర్స్ మనకి మనకి ఎలాంటి రూపాయికి ఉపయోగపడిన వీడియోలు అయితే రావు. మంచి ఉపయోగపడే వీడియోలు మాత్రమే వస్తాయి అన్నమాట. Thank you thank you thank you so much. And అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటర్వ్యూ వీడియో మళ్ళీ మనం రేపు ఎల్లుండో ఈ రెండు రోజుల్లో తెలుసుకుందాం. Thank you. అప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోండి, రెడీగా ఉండండి. Thank you.